ఓం నమః శివాయ. ఈ పవిత్రమైన nagula chavithi రోజున ఈ కథను మీరు శ్రద్ధగా వింటే మీ జీవితంలోని పాపాలు, కష్టాలు తొలగి దైవానుగ్రహం లభిస్తుంది. ఈ వీడియోను చివరి వరకు వినండి, ఎందుకంటే ఈ కథలో ప్రతి వాక్యం ఒక దివ్య రహస్యం కలిగి ఉంది. మిస్ కాకుండా నోటిఫికేషన్ పొందాలంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈరోజు చవితి ఈ పవిత్ర కథను వింటే చాలు నాగదోషాలు, పాపాలు పోయి కోటి జన్మలో పుణ్యం లభిస్తుంది. ఆ పురాణ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మపురాణంలో ఉంది. ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. తల్లికి దాస్య విముక్తి కలిగించిన పక్షేంద్రుడు గరుత్మంతుడు. పూర్వం సత్యయుగంలో శ్రీ మహావిష్ణువు నాభికమలం నుండి బ్రహ్మదేవుడు జన్మించాడు. బ్రహ్మమానసపుత్రులుగా మరీచి, అత్రి, అంగిరసుడు, పులహుస్తుడు, పులహుడు, క్రతువులు జన్మించారు. వీరు ప్రజాపతులను సృష్టించారు. మరీచికి కశ్యప ప్రజాపతి జన్మించాడు. బ్రహ్మకుడిచేతి బొటనవ్రేలు నుండి దక్ష ప్రజాపతి జన్మించాడు. బ్రహ్మెడమచేతి బొటనవ్రేలు నుంచి జన్మించిన ధరణి అనే కన్యను దక్షుడు వివాహం చేసుకున్నాడు. వీరికి ఇరువదేడు నక్షత్రాలు, సతీదేవితో కలిసి యాభై మంది కుమార్తెలు, ఐదుగురు పుత్రులు జన్మించారు. వారిలో అదితి, దితి, ధనువు, కాల, ధనాయువు, సింహిక, క్రోధ, ప్రాధ, విశ్వ, వినత, కపిల, ముని, కద్రువలను కశ్యప ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశాడు దక్షుడు. వినత, కద్రువలు తమ భర్త అయిన కశ్యప ప్రజాపతిని సేవిస్తూ గర్భవతులయ్యారు. వారి కోరికననుసరించి నీకు మహాబలవంతులు, పరాక్రమవంతులు అయిన ఇద్దరు కుమారులు జన్మిస్తారని వినతను, నీకు వీరవంతులు, తేజో పరాక్రమవంతులు అయిన వేయి మంది పుత్రులు జన్మిస్తారని కద్రువకు చెప్పి మీ గర్భాలను సంరక్షించుకునే బాధ్యత మీదే అని వారికి బోధించి తపోవనానికి వెళ్లిపోయాడు కశ్యపుడు. ఆ తరువాత అదితికి రెండు గ్రుడ్లు, కద్రువకు వెయ్యి గ్రుడ్లు కలిగాయి. ఆ అండాలను వారు నేతికుండలలో పెట్టి భద్రంగా కాపాడుతున్నారు. ఐదు వందల సంవత్సరాలు గడిచాయి. కద్రువకు కలిగిన వేయి గ్రుడ్ల నుంచి భయంకరమైన విషసర్పాలు జన్మించాయి. వారినే కాద్రవేయులు అంటారు. వినతకు కలిగిన అండాలు మాత్రం కలించక అలాగే ఉన్నాయి. తన సోదరి కద్రువ సంతానవతే పిల్లలతో ఆడుకుంటూ ఆనందిస్తుంటే చూసిన వినత తనకు ఇంకా అలాంటి ఆనందం కలుగలేదే అనే ఆతృతతో ఒక గుడ్డును చితుకగొట్టింది. అప్పటికి శరీర పైభాగం మాత్రమే కలిగిన ఒక కుమారుడు ఉదయించాడు. అతనికింకా తొడలు, కాళ్లు, పాదాలు తయారు కాలేదు. అలా అర్ధశరీరంతో జన్మించిన ఆ కుమారుడు తన అవిటితనానికి చింతిస్తూ, అమ్మా, అసూయకు లోనే తొందరపాటు తనంతో నువ్వు చేసిన ఈ చర్య వల్ల నేను అవిటివాడనయ్యాను. నా శక్తియుక్తులన్నీ పరుల సేవలకు వినియోగిస్తూ సేవకుడిగా బ్రతికే దౌర్భాగ్యస్థితి కల్పించావు. ఇందుకు ప్రతిఫలంగా నీవు కూడా నీ సవతికి ఐదు వందలు సంవత్సరాలు సేవలు చేస్తూ దాసిలా బ్రతుకు అని శపించాడు. వినత కన్నీళ్లతో తన కుమారుణ్ణి మన్నించమని వేడుకుంది. అమ్మా, ఈ రెండవ అనడానైనా జాగ్రత్తగా కాపాడుకో. ఈ అండంలో నుంచి ఉద్భవించే నీ రెండవ కుమారుడు నీ దాసిత్వాన్ని తొలగిస్తాడు అన్నాడు ఆ కుమారుడు. అతని పేరే అనూరుడు. ఊరువులు తొడలు లేకుండా జన్మించాడు కనుక అతనికి అనూరుడు అని పేరు పెట్టాడు కశ్యప్ ప్రజాపతి. ఇదిలా ఉండగా క్షీరసాగర మథనంలో జనించిన అమృతాన్ని మోహిని దేవతలకు పంచుతున్న సమయంలో రాహుకేతువులు దేవతల రూపాల్లో వచ్చి అమృతపానానికి సిద్ధపడ్డారు. అది గ్రహించిన సూర్యచంద్రులు వారి మోసాన్ని జగన్మోహిని రూపంలోనున్న శ్రీహరికి చెప్పారు. శ్రీహరి తన చక్రంతో రాహుకేతువుల తలలు ఖండించాడు. అయితే అమృతపానం చేసిన కారణంగా వారి ప్రాణాలు పోలేదు. అప్పటినుంచి రాహుకేతువులు సూర్యచంద్రులను బాధిస్తూనే ఉన్నారు. ఈ విషయంలో దేవతలెవరూ సూర్యచంద్రులకు సాయపడలేదు. చంద్రుడు శీతల కిరణుడు, పైగా సూర్యతేజస్సు మీద ఆధారపడినవాడు. అతనికి దేవతలపై అలిగే శక్తి లేదు. కాని సూర్యుడు స్వయంప్రకాశకుడు, మహాశక్తిమంతుడు. అందుకే సూర్యుడు దేవతలపై అలిగి సమస్త లోకాలను భస్మం చేయాలనే సంకల్పంతో తన దహన శక్తిని వేయింతలు పెంచాడు. ఆ ప్రచండ తాపానికి లోకాలు తల్లడిల్లిపోతుంటే భయకంపితులైన దేవతలందరూ బ్రహ్మదేవుని సలహా మేరకు అనూరుని సహాయం అర్థించారు. పరోపకార పరాయణుడైన అనూరుడు సూర్యుని సమీపించి, అగ్రజ, ప్రణామాలు. నీవు సమస్యలోకాలకు ప్రాణాధారుడవు, పైగా లోకబాంధవుడవు. కన్నతండ్రిలా కాపాడవలసిన నీవే ఇలా కాఠిన్యం వహిస్తే ప్రాణికోతికి దిక్కెవరు? ఈ తమ్ముని ప్రార్థనలాలకించి శాంతించు అని వేడుకున్నాడు. సూర్యుడు ప్రసన్నుడే, సోదరా, నీ పరోపకార చింతన నాకు ఆనందం కలిగించింది. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అగ్రజ, కన్నతల్లి తొందరపాటు కారణంగా నేనిలా అవిటివాడనయ్యాను. ఈ సృష్టి సౌందర్యాన్నంతటినీ చూస్తూ సంచరించాలని నా కోరిక. కనుక నీ రథసారథినే నా కోరిక తీర్చుకుంటాను, అనుగ్రహించు అన్నాడు అనూరుడు. సూర్యుడు అంగీకరించాడు. నాటినుంచి అనూరుడు సూర్యారథసారథి అయ్యాడు. అనూరుని భార్య సేని. వీరిద్దరికి కలిగిన వారే సంపాతి, జటాయువు. వినత తన రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటోంది. మరో ఐదు వందలు సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ అండం నుంచి గరుత్మంతుడు ఉద్భవించి ఆకాశానికి ఎగిరి భక్తిగా తల్లికి నమస్కరించాడు. వినత సంతోషంగా కుమారుని దీవించింది. అయితే మహాశక్తిమంతుడైన సంతోషంగా కుమారుని దీవించింది. అయితే మహాశక్తిమంతుడైన గరుత్మంతుని చూసి కద్రువ హృదయం అసూయతో దహించుకుపోయింది. తగిన సమయం కోసం ఎదురుచూస్తోంది. ఒకరోజు వినత కద్రువలు సాగరతీరానికి విహారానికి వచ్చి దూరంగా తిరుగుతున్న ఉచ్చైశ్రవము అనే గుర్రాన్ని చూశారు. ఆ గుర్రం పూర్తిగా తెల్లగా ఉన్నదని వినత, తోక దగ్గర నల్లగా ఉన్నదని కద్రువ వాదులాడుకున్నారు. ఈ విషయంలో ఇద్దరి మధ్య పంతం పెరిగి ఓడినవారు గెలిచిన వారికి దాస్యం చేయాలని పందెం నిర్ణయించుకున్నారు. ఆ రోజు చీకటి పడిన కారణంగా మరునాడు వచ్చి ఆ గుర్రాన్ని పరీక్షించాలని అనుకుని ఇద్దరూ ఇంటికి వెళ్లిపోయారు.
కద్రువ తన సంతానమైన పాములను పిలిచి తమ పందెం గురించి చెప్పి, మీలో ఎవరైనా వెళ్ళి ఆ గుగ్వం తోకకు చుట్టుకుని నల్లగా కనిపించండి అని ఆజ్ఞాపించింది. సర్పాలు ఆ మోసకార్యం చెయ్యడానికి ఒప్పుకోలేదు. కద్రువకు కోపం వచ్చి, మీరంతా జనమేజయుడు చేసే సర్పయాగంలో పడి భస్మం అవుతారు అని శపించింది. తల్లి శాపానికి భయపడి కర్కోటకుడు అనే సర్పం కద్రువ చెప్పినట్టు గుగ్వం తోకకు చుట్టుకుని వినతకు నల్లగా కనిపించాడు. పందానికి కట్టుబడిన వినత కద్రువకు దాసి అయి జీవిస్తోంది. తల్లితోపాటు గరుత్మంతుడు కూడా ఆ సర్పాలకు సేవలు చేస్తున్నాడు. ఒకరోజు గరుత్మంతుడు తన సోదరులైన పాముల కోరిక మేరకు వారందరినీ తన వీపుపైకి ఎక్కించుకుని ఆకాశానికి ఎగిరాడు. సర్పాల సంతోషం చూసి అలా పైకి ఎగురుతూ సూర్యమండలానికి సమీపంగా వెళ్లాడు. ఆ సూర్యప్రతాపానికి సర్పాల శరీరాలు కాలి స్పృహ తప్పి నేలమీద పడ్డాయి. తన పుత్రులు అచేతనంగా పడి ఉండడం చూసిన కద్రువ గరుత్మంతుని నానా తిట్లు తిట్టింది. గరుత్మంతుడు బాధగా తల్లి దగ్గరకు వెళ్లాడు. కద్రువ ఇంద్రుని ప్రార్థించింది. ఇంద్రుడు వర్షం కురిపించాడు. సర్పాలు స్పృహలోకి వచ్చాయి. కద్రువ సంతోషించింది. గరుత్మంతుడు తల్లిని చేరి, మనమెందుకు దాస్యం చేస్తూ జీవించాలి అని అడిగాడు. వినత తమ పందెం కథంతా చెప్పి, దాస్య విముక్తికి తగిన మార్గాన్ని చెప్పమని నువ్వే నీ పిన్నమ్మను అడుగు అని చెప్పింది. గరుత్మంతుడు కద్రువను చేరి తమ దాస్యం తొలగే మార్గం చెప్పమని అడిగాడు. కద్రువ బాగా ఆలోచించి, అమృతాన్ని తెచ్చి ఇస్తే మీ దాస్యం తొలగిపోతుందని చెప్పింది. గరుత్మంతుడు తన తల్లి దగ్గరకు వచ్చి, అమృతం తేవడానికి వెడుతున్నాను, నాకు ఆహారం కావాలి, ఎక్కడ దొరుకుతుందో చెప్పు అని అడిగాడు. కుమారా, సాగరమథనంలో నిషాదులున్నారు, వారిని ఆహారంగా తీసుకో. అయితే వారిలో బ్రాహ్మణుడు ఎవరైనా ఉంటే అతనిని మాత్రం వదిలిపెట్టు. ఎందుకంటే బ్రాహ్మణ కోపం అగ్నికంటే విషం కంటే భయంకరమైనది అని చెప్పింది. గరుత్మంతుడు అమృతం కోసం బయలుదేరి సముద్రమధ్యంలోనున్న నిషాదులలో ఒక బ్రాహ్మణ దంపతులను తప్ప తక్కన వారినందరినీ భుజించాడు. అయినా అతని ఆకలి తీరలేదు. వెంటనే ఎగురుతూ వెళ్లి తన తండ్రి అయిన కశ్యపుని కలిసి నమస్కరించి ఆకలి తీరే మార్గం చెప్పమని అర్థించాడు. పరస్పర శాపకారణంగా గజ కచ్చపాలుగా నిరంతరం కలహిస్తూ జీవిస్తున్న సమీపంగా వెళ్లాడు. ఆ సూర్యప్రతాపానికి సర్పాల శరీరాలు కాలి స్పృహ తప్పి నేలమీద పడ్డాయి. తన పుత్రులు అచేతనంగా పడి ఉండడం చూసిన కద్రువ గరుత్మంతుని నానా తిట్లు తిట్టింది. గరుత్మంతుడు బాధగా తల్లి దగ్గరకు వెళ్లాడు. కద్రువ ఇంద్రుని ప్రార్థించింది. ఇంద్రుడు వర్షం కురిపించాడు. సర్పాలు స్పృహలోకి వచ్చాయి. కద్రువ సంతోషించింది. గరుత్మంతుడు తల్లిని చేరి, మనమెందుకు దాస్యం చేస్తూ జీవించాలి అని అడిగాడు. వినత తమ పందెం కథంతా చెప్పి దాస్య విముక్తికి తగిన మార్గాన్ని చెప్పమని నువ్వే నీ పిన్నమ్మను అడుగు అని చెప్పింది.
గరుత్మంతుడు కద్రువను చేరి తమ దాస్యం తొలగే మార్గం చెప్పమని అడిగాడు. కద్రువ బాగా ఆలోచించి అమృతాన్ని తెచ్చి ఇస్తే మీ దాస్యం తొలగిపోతుందని చెప్పింది. గరుత్మంతుడు తన తల్లి దగ్గరకు వచ్చి, అమృతం తేవడానికి వెడుతున్నాను, నాకు ఆహారం కావాలి, ఎక్కడ దొరుకుతుందో చెప్పు అని అడిగాడు. కుమారా, సాగరమథనంలో నిషాదులున్నారు, వారిని ఆహారంగా తీసుకో. అయితే వారిలో బ్రాహ్మణుడు ఎవరైనా ఉంటే అతనిని మాత్రం వదిలిపెట్టు. ఎందుకంటే బ్రాహ్మణ కోపం అగ్నికంటే, విషం కంటే భయంకరమైనది అని చెప్పింది. గరుత్మంతుడు అమృతం కోసం బయలుదేరి సముద్రమధ్యంలోనున్న నిషాదులలో ఒక బ్రాహ్మణ దంపతులను తప్ప తక్కన వారినందరినీ భుజించాడు. అయినా అతని ఆకలి తీరలేదు. వెంటనే ఎగురుతూ వెళ్లి తన తండ్రి అయిన కశ్యపుని కలిసి నమస్కరించి ఆకలి తీరే మార్గం చెప్పమని అర్థించాడు. పరస్పర శాపకారణంగా గజ కచ్చపాలుగా నిరంతరం కలహిస్తూ జీవిస్తున్న విభావసుడు సుప్రతీకలను భుజించమని చెప్పాడు కశ్యపుడు. గరుత్మంతుడు ఒక కాలితో ఏనుగును, మరొక కాలితో తాబేలును పట్టుకుని ఆకాశానికి ఎగిరి వాటిని తినేందుకు తగిన ఓ వృక్షశాఖపై వాలాడు. అతని బరువుకు ఆ వృక్షశాఖ విరిగి క్రిందపడబోతుంటే ఆ వృక్షశాఖకు తలక్రిందులుగా వ్రేలాడుతూ తపస్సు చేస్తున్న వాలఖాల్య మహర్షులను చూసి ఆ వృక్షశాఖను తన నోటితో పట్టుకుని తన తండ్రి అయిన కశ్యపుని దగ్గరకు వెళ్లి ఆకాశంలో నిలబడ్డాడు. గరుత్మంతుని దీనస్థితి గమనించిన కశ్యపుడు వాలఖాల్యులను ప్రార్థించాడు. వారు ఆ వృక్షశాఖ వదిలి మరోచోటుకు వెళ్లిపోయారు. తరువాత ఆ చెట్టుకొమ్మను హిమాలయాలలో వదిలి ఆ గజ కచ్చపాలను భుజించి అమృతం కోసం స్వర్గం చేరుకున్నాడు. అమృతాపహరణం కోసం గరుత్మంతుడు వచ్చాడని తెలిసిన ఇంద్రుడు అతని మీదకు దేవసైన్యాన్ని పంపాడు. గరుత్మంతుడు దేవసైన్యాన్ని చిత్తుగా ఓడించి అమృతకలశాన్ని సమీపించాడు. అమృతకలశానికి రక్షణగా ఓ దివ్యచక్రం తిరుగుతోంది. గరుత్మంతుడు సూక్ష్మరూపం ధరించి చక్రరంధ్రంలోంచి అమృతకలశం దగ్గరకు దిగాడు. ఆ కలశానికి రక్షణగా రెండు భయంకర సర్పాలున్నాయి. గరుత్మంతుడు తన రెక్కల వేగంతో ఆ సర్పాల కళ్లలో దుమ్ముకొట్టి వారిని సంహరించి ఆ అమృతకలశాన్ని తీసుకుని బయలుదేరాడు. అతడు అమృతం లభించినా తాగలేదు. తన తల్లి దాస్య విముక్తి కోసం అమృతకలశంతో ఆకాశమార్గంలో వస్తున్నాడు. గరుత్మంతుని కార్యదీక్షకు సంతోషించిన శ్రీమహావిష్ణువు అతని ముందు ప్రత్యక్షమే ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. ప్రభూ, మీ సేవాభాగ్యం కన్నా మించిన వరం మరొకటి లేదు. నన్ను మీ రెండు వాహనంగా, ధ్వజచిహ్నంగా స్వీకరించండి. అలాగే ఈ అమృతం తాగకుండానే నాకు జరామరణాలు లేకుండా అనుగ్రహించండి అని కోరాడు. శ్రీహరి ఆ వరాలు అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు.
గరుత్మంతుడు అమృత కలశంతో మహావేగంగా తిరిగి వస్తున్నాడు. అతనిని అడ్డగించాలని ఇంద్రుడు వజ్రాయుధం పంపాడు. అది చూసి గరుత్మంతుడు ఇంద్రునితో పరిహాసంగా, దేవేంద్ర, ఈ ఆయుధం దధీచి మహర్షి వెన్నెముకతో తయారైంది. కనుక ఈ ఆయుధాన్ని అవమానించలేను. అందుకే ఒక ఈకను నీ ఆయుధానికి బలి చేస్తున్నాను అని ఒక ఈకను వదిలాడు. అది చూసి దేవర్షులు గరుత్మంతునకు సుపర్ణుడు అను బిరుదునిచ్చారు. గరుత్మంతుని శక్తిని గుర్తించిన ఇంద్రుడు, పక్షీంద్ర, మహత్తరమైన నీ బలం ఏపాటిదో తెలుసుకోవాలనుంది అని అడిగాడు. మహేంద్ర, అంతరిక్షంలో కదలాడే చతుర్దశ భువనాలను ఒక్కరెక్కతో మోయగల శక్తి నాకు ఉంది అన్నాడు గరుత్మంతుడు. అది విన్న ఇంద్రుడు సంతసించి, ఖగేంద్ర, శ్రీహరి అనుగ్రహించిన వరం వల్ల నీకీ అమృతంతో పనిలేదు. కనుక నాకీ అమృతకలశాన్ని ఇచ్చేయి అని అడిగాడు. దేవేంద్ర, నా తల్లి దాస్య విముక్తి కోసం ఈ అమృతం తీసుకుని వెడుతున్నాను. ఈ కలశాన్ని ఎవరికీ ఇవ్వకుండా పవిత్ర స్థలంలో ఉంచి మా పానతల్లికి చెప్పి నా తల్లిని దాస్య విముక్తురాలను చేసి వెళ్ళిపోతాను. ఈ అమృతం ఇతరులు ఎవరూ తాగకుండా హరించి తీసుకుని పోయే బాధ్యత నీది అన్నాడు గరుత్మంతుడు. ఇంద్రుడు సమ్మతించి అతనితో స్నేహబంధం ఏర్పరచుకుని సర్పాలకు అతనికి ఆహారంగా వరమిచ్చి వెళ్ళిపోయాడు. నువ్వు ఈరోజు ఈ కథను వింటే ఇక మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మరి ఈరోజు తప్పక వినవలసిన బ్రాహ్మణ పురాణంలోని ఆ కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వకాలంలో సూరసేన మహారాజు అనే గొప్ప ధర్మాత్ముడు ఉండేవాడు. అతను ప్రజలను ఎంతో ప్రేమగా పరిపాలించేవాడు. కాని ఒక పెద్ద బాధ ఆయన మనసులో ఉండేది. ఆయనకు సంతానం కలగలేదు. రాణి కూడా ఎల్లప్పుడూ ఆ బాధలో మునిగిపోయి ఉండేది. ఒకరోజు రాణి తన భర్తతో ఇలా అంటుంది, మహారాజా, నాకు పుత్ర సంతానం కావాలని మనసారా కోరుకుంటున్నాను. మనం వనంలోకి వెళ్లి దేవతల ప్రార్థన చేస్తే తప్పకుండా దైవానుగ్రహం లభిస్తుంది. అప్పుడు రాజు అంగీకరించి భార్యతో కలిసి అడవికి వెళ్లి తపస్సు ప్రారంభించాడు. రోజులు గడుస్తూ ఉండగా వారి భక్తి చూసి దేవతలు ప్రసన్నమయ్యారు. చివరకు రాణి గర్భవతి అయింది. ఎంతో సంతోషించారు. కాని ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. ఎందుకంటే రాణిపుత్రుడి స్థానంలో ఒక సర్పం, పాము కి జన్మనిచ్చింది. మొదట అది చూసి అందరూ భయపడ్డారు. కాని రాణి తల్లిగా ప్రేమతో ఆ పామును పెంచింది. కాలక్రమేణా ఆ పాము పెద్దదే మానవుల భాషలో మాట్లాడటం మొదలుపెట్టింది. రాజ్యంలోని ప్రజలు ఆశ్చర్యపోయారు. మనుషుల భాషలో మాట్లాడే పాము, ఇది ఏ దైవకార్యం అని చర్చించుకున్నారు. ఒకరోజు ఆ పాము రాజును ఉద్దేశించి ఇలా అన్నది, తండ్రి, నాకు విద్యాభ్యాసం చేయాలనుంది. రాజు ఆశ్చర్యపోయినా సంతోషపడ్డాడు. దానికి గురువులను నియమించి చదువు చెప్పించాడు. కొంతకాలం తర్వాత ఆ పాము మళ్లీ రాజుతో ఇలా అన్నది, తండ్రి, నాకు వివాహం వయసు వచ్చింది. నాకు పెళ్లి చేయండి. రాజు అయోమయానికి గురయ్యాడు. పామును ఎవరు పెళ్లి చేసుకుంటారు?
అని ఆలోచించాడు. కాని కుమారుని కోరిక తీర్చాలని నిర్ణయించుకున్నాడు. పురాతన సంప్రదాయం ప్రకారం పామును ఖడ్గంతో వివాహం చేయించి దానిని శుభ సూచకంగా పరిగణించాడు. ఆ ఖడ్గం స్థానంలో పొరుగుని రాజ్యంలోని ఒక యువరాణిని పాముకు వివాహం చేశారు. ఆ యువరాణి ధైర్యశాలిగా, శివభక్తురాలిగా ఉండేది. పామును చూసి కూడా భయపడలేదు. ఒకరోజు పాము ఆమెను అడిగింది, నీకు నా రూపం చూసి భయం ఎందుకు రావడం లేదు? దానికి రాణి ఇలా సమాధానం చెప్పింది, నిన్ను నా భర్తగా భావించాను. భర్తను చూసి భయం అనేది ఎప్పుడూ ఉండదు. దైవస్వరూపుడైన నీవు శివుని ప్రసాదమని నాకు తెలుసు. రాణి మాటలు విని పాము ఆనందపడి నిజం చెప్పింది, నేను పూర్వజన్మలో ఒక రాజకుమారుడిని. కాని ఒకసారి శివుడి ఆజ్ఞను విస్మరించడం వల్ల శాపగ్రస్తుడిని అయ్యాను. ఇప్పుడు నీతో కలిసి nagula chavithi వ్రతం ఆచరిస్తే నాకు మానవ రూపం తిరిగి వస్తుంది. ఆమె అంగీకరించి nagula chavithi రోజు శివాలయంలో వ్రతం చేశారు. వ్రతం పూర్తయిన వెంటనే ఆ పాము అందమైన యువకుడిగా మారిపోయాడు. శివుడి కటాక్షంతో వారిద్దరూ సుఖసంతోషాలతో జీవించారు. ఈ కథను nagula chavithi రోజున వినడం వల్ల పాపాలు పోయి పుణ్యం కలుగుతుందని బ్రహ్మ పురాణం చెబుతుంది.